నువ్వు చెప్పినట్టు అంతా రెడీ చేస్తానన్నా ఇప్పుడు ఏంటన్నా ఏముందిరా ఫస్ట్ సీన్ చేపింగ్ చేసింది మిగతా మనం చేసేయాలి షెడ్యూల్ ప్రకారం డే టు సీన్ ఏంట్రా విలన్ కి వార్నింగ్ ఇవ్వడం ఇచ్చేద్దాం ంటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గుండాలు పసి పాపల్లా కనిపిస్తున్నారు ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమని జావాబైకి ఎంటర్ అయ్యింది దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు కళ్ళకి ఏవియేటర్ కళ్ళ జోడు పొగలు చుమ్ముతున్న సిగరెట్ అహంకారమంతమయ్య క్షణమది ఒక మామూలు జర్నలిస్ట్ కి నా గురించి రాసే ధైర్యం ఉండదు నీ వెనకున్నది ఎక్కడ వాడు చెప్పేది నిజమే నీరు ఎవరు అవునా ప్రకాష్ మేత శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్ అబ్దుల్ల చేతిలో వాడు చచ్చి అరగండాయింది ఇప్పుడు వీడు మీరు ఆల్రెడీ చెప్పా లిమిట్ స్టార్ట్ ఓరియన్ ఇండస్ట్రీస్ వెనకాల ఉన్న అక్రమాలు అన్ని తెలుసు వెనుకున్న పొలిటిషియన్స్ ఎవరెవరికి ఎంత ఇస్తున్నామో ఎవరెవరిని హెల్ప్ చేస్తున్నారో వాటి లెక్కలు బొక్కలు మొత్తం అన్నీ తెలుసు కానీ ఎవరిని మాట్లాడడానికి ఎక్కడికి రాలా కొత్తగా డ్రగ్స్ ఏంటి మితాంఫిటమైన్ అంట కెమిస్ట్రీ ప్రొఫెసర్స్ పెట్టి మనిషి స్టార్ట్ చేశారంట బ్రేకింగ్ బ్యాడా నీకు బ్యాడ్ గా బ్రేక్ అయిపోద్ది ఇవన్నీ ఆపేసాయి ఆల్రెడీ నీ మనుషులు కొట్టా సరుకు లోకర్ లో పెట్టా ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ నీ మొగుడికి చెప్పు ఫస్ట్ టైం నేను ఒకడికి లెప్పివ్వలేకపోయాను పట్నాయక్ డ్రగ్స్ అంటున్నాడేంటి వై డి విలా ఉమెన్స్ సూపర్ అరేమనుకున్నావు హే ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నాయక్ నాకు తెలీదు నాకు తెలిసారు చిన్న ఇవాళ సీరేంట్రా సీన్ నెంబర్ 42 ఫస్ట్ టైం హీరోయిన్ నీరోన్ పర్చేజ్ చేసుకోడం కూల్ సీన్ చేసేసుకున్నా అదేంటన్నా అన్న వార్నింగ్ ఇచ్చినాండి ఈ రోజు ఎల్లి చేసుకుంటావా సినిమా అంటే అంతే కదా ముందు సీన్ వెనక తీసి వెనక సీన్ ఇంక తీసి ఫైనల్ గా మొత్తం వర్సలు పెట్టి కుట్టిస్తారు అంటే నీకు ఇప్పుడు నీరు ఎవరో తెలీదా తెలీదు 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 మెత్ సార్ దీనికి మార్కెట్ లో మంచి డిమాండ్ ఉంది అండ్ దిస్ ఇస్ దామ్ లో పరిచయం చేసుకోవాలి వా ఏ ఉంది ఇల్లు నీరు నీరో మై మిస్టేక్ హలో సార్ నా పేరు సాయినాథ్ కొట్టకు వచ్చిన ఎస్సేని మీ గురించి చాలా విన్నాను సార్ మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను ఎనీ ప్రాబ్లం సింగిల్ ఫోన్ కాల్ అవే ఐదు సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ల్యాప్ టు మీటీ సార్ బాయ్ సార్ విభూదా జై సాయినాథ్ బాయ్ నమస్తే మేడం మీ మూడుకి చెప్పు రమేష ఏంట్రా కన్ఫ్యూజన్ వాడంత క్లియర్ గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్ నిన్న వచ్చాడు ఐడియా ఇచ్చాడు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడ్రా ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ

మన నూరు మంచి రోజులు వచ్చేటట్టు ఉన్నాయి ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు కొత్తగా వచ్చినా సేపు పోలీస్ స్టేషన్ కాకపోతే ఇంకేడుకి వెళ్తాడు సార్ కొత్త

ఏం మెడిసిన్స్ అయ్యా మీద నుంచి బల్లులు పడుతున్నాయి రై నువ్వు ఇచ్చే ఐదు వందలకు బల్లి పడక బంగారం వచ్చి పడేదంట్రా ముస్కా ఏంటయ్యా ఖైదీలకు కూడా డిమాండ్సా వాడు కిరాయి రౌడీ కాదు సార్ కిరాయి కొంటున్నాడు అంతా పాత్రో గారు ప్రోత్సాహం అందులో కమిషన్ తో పట్ల నువ్వు బ్రతకాలి కదా పాత్రో గారు ఏం యాక్టింగ్ రా ఈడు బతుకు జూనియర్ ఆర్టిస్ట్ గా బతకాల్సిన నా పక్కన కానిస్టేబుల్ గా నుంచున్నాడు జూనియర్ ఆర్టిస్ట్ తక్కువ చేసి మాట్లాడకూడదు సార్ మీరు నాకు కనెక్ట్ అయ్యారా జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్ ఇప్పుడు ఇంపార్టెంట్ అసలు సెల్ రెంట్ కి ఇవ్వడం ఏంటయ్యా సారీ సార్ అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్ లో ఉన్నాం బోర్డర్ లో బతుకులు బాధపడకండి పాత్రో గారు వచ్చిందండి వయ్యారి పాత్రో అతని ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్ డ్యూటీలో బాగోతే చేతికి ఇచ్చారు లాటి పేరు వల్లి తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్ల ఉంటాయని కూడా తెలియదు ఐ వెనక్కి గో బ్యాక్ ఉండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా వెనుకబడేలా చేయకూడదు వల్లి డోంట్ గో బ్యాక్ ప్లీజ్ కమ్ బ్యాక్ నా జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్ట్ గా ఉన్నాయి లేదు చెక్ చేసుకోమ్మా ఓకే సార్ పాత్రో ముందు నువ్వు ఫీల్ అవ్వడం మానేసి ఈ ఊరు గురించి నేనేం ఫీల్ అవ్వాలో చెప్పు చెప్పడానికి ఏముంటాయి సార్ అంటే జీరో క్రైమా జీరో క్రైమ్ సార్ వాడు ఎలాంటి వాడంటే ఈ పాత్ర గురించి పాత్రోనే చెప్పాలి ఆల్ ది బెస్ట్ ఆ పాత్ర గారు రండి

ఏంటి నేపడి వీడికి చెప్పి రావాలా చెప్పి రావాలా ఆ అవును సార్ కనీసం నాకు కూడా చెప్పలేదు ఏంటి మీరు మన స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు ఎവൻ వస్తున్నట్టు మనం ఇడ్లీ దోశలు దోశలేసుకుంటంట ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్ ఆ ఆ మీ కనెక్ట్ అవుతాంటా అవును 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 ఎంటకి మంది సార్ ఓ